అంకల్ చెప్పమ్మా స్టేషన్ చూద్దామాపరా పొడి చేసావు ఏంటయ్యా నేను ఎక్కడ పొడిచాను సార్ మీరే పొడి చేశారు అసలు నా చేయి ఎందుకు పట్టుకున్నావు మీరు పొడుస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆపకుండా ఊచ కొత్త కోసారు నేనా నేనా కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నాను కానీ ఈ పెన్ చూస్తే నిజం అని లభిస్తుంది అయినా ఇన్ని మందిని నేను ఎలా సార్ మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టు ఉంది సార్ నాకు గీత ఆర్ట్స్ ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలీదు అయితే మీరు కిందటి జన్మలో చైనాలో జపాన్లోనూ పుట్టుంటారు అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయ్యి ఉంటారు

నేను ఎప్పుడు చైనా ఫుల్ వాడతాను అవే నచ్చుతాయి నాకు మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్ మీకు నూడిల్స్ అంటే ఇష్టం కదా ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా మంచూరియా ఫుల్ పోల్ లబక్కిని తినేస్తాను మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్ కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడు అల్లా మీ లోపల ఉన్న చైనా బయటకు వచ్చేస్తున్నాడు సార్ కొంచెం కంట్రోల్ పెట్టండి సార్ భయం వాడి సంగతి నేను చూసుకున్నాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు ఏమైంది బాయ్ ఓడి నాడుకోండి చంపడానికి వచ్చాడు బావా పోలీస్ మెన్ ఈజ్ ఏ కామన్ మ్యాన్ విత్ యూనిఫామ్ ఎవరి కామన్ మ్యాన్ ఈజ్ ఏ పోలీస్ మ్యాన్ విత్ యూనిఫామ్ అని ప్రూవ్ చేశారు

అందరూ అందరికి నచ్చడం లేదు కదా నువ్వు కళాకారులు నటుడు బావా అందరికి నచ్చుతావు నాకు నచ్చడం గారు

చూసావాడి వీక్నెస్ తో నేను లక్ చేశాను సమ్ టైమ్స్ మన సత్తా సర్ప్రైజ్ చేస్తా డాడీ ఏమా నాకు హెడ్ ఎక్కువ నేను వెళ్ళి పడుకుంటాను నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమా వీడి సంగతి నేను చూసుకుంటాను వాడి దగ్గరికి వెళ్తున్నాడు ఏంటి చిన్నపిల్లలో ఏడుస్తున్నావేంటి బావా బాల్యం గుర్తొచ్చింది బావా బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి తండ్రి బాల్యం వాళ్ళు తోచేసే ఇంటి లాంటిది బావన్న బాల్యం అరే అందరికీ అది చైల్డ్హుడ్ మరి నీకు నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా ఏమైంది బావా చెప్తాను చెప్తా కార్తీక దీపం సీరియల్లో వంటలక కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా మన యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కింగ్ గారు చేసిన ఆకృత్యూ టార్చర్ చూసాను బావా చేస్తే టార్చర్ వాడు ఎందుకు చిన్న పిల్లాడి లాగా గుక్క పెట్టి ఏడుస్తున్నాడు గతం గుర్తొచ్చింది సార్ గతంలో చేయకూడినది ఏమని చేశాడు వాళ్ళ నాన్న నేను చేయకుండా చేశాడు సార్ వాడి పాస్ట్లో లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్ లో కూడా వీడు కనిపించట్లేదు ఏడుస్తున్నాడు సార్ సో సార్ మందు అడుగుతాడు ఇవ్వకండి వాడు మందు వేయినంత వరకే మగిరిషి మందు వేస్తే పిశాసి నెప్పు మీద పెట్రోల్ పోసినట్టే వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు బీ కేర్ఫుల్ ఇల్లు అడుగు కొన్నాను కదా పదా ఏం కదా పదూ పలీలు కావ మందు కావాలి అదర్ని మందడిగే స్టేజ్కి వచ్చావరా ఏంటండి ఇది పేషెంట్ ఈస్ లెక్క కిడ్ అంటారు గొప్పల దాకా గురిపెట్టి పెట్టుకుంటాడు అందరికి ప్రశాంతంగా ఉంటుంది లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు అడ్వైజ్ మంచిదైతే ఎవరి తీసుకోవచ్చాయి ఆ పిచ్చోడి నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు సూపర్ కుడ్డుపి కాంప్లెట్ ఆఫా ఇయర్ ఎన్ టెన్ డే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు నాన సురేష్ గోపి టైం పన్నెండు నైన్ పడుకోమా అంటే నేను ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేట్ కాలో నొప్పి పెట్టి సెట్ చేస్తావా నా బాల్యుమ్తో బాస్కెట్బాల్ ఆడతావ్రా

మా అబ్బు లొంగ తీసుకొని చెత్త పుట్ల వేసుకుంది మంచు చెడు మీ క్యారెక్టర్ లో కొంచెం పవర్ ఉంది మరి చేస్తాడు మందులో ఉన్నప్పుడు మా అబ్బు జీబులో నుంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది అమ్మ పోయింది రోగంతో కాదు దిగులుతో ఇప్పుడు తెలుసా బాబా తెలీదువా ఇది సౌత్ కోలో రోడ్ పక్కన మాడిపోలం కొనేది కదా కూడా నువ్వు రోడ్ పక్కనే మ్యాంగో చమ్ముతున్నావే మ్యాట్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదేనేమో ఇదే అబ్బు తిని హనీ అని పిలుస్తాడు గాని ఇది మా ఇంటికి పట్టించే